తిప్పకపోతే నేను చేపెట్టి తిప్పేస్తా.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
నమస్తేనండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా సంతోషంగా ఉన్నాం. మీ అందరూ కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి సిటీ అంతా ఇంత ప్రశాంతంగా ఉంది గుంటూరులో అనుకుంటున్నారా? అవునండి. గుంటూరు అంతా ప్రశాంతంగా ఉండే ఉండొచ్చు. కానీ మా శ్రీనివాసరావుపేట మాత్రం ఫుల్ హడావుడిగా ఉంది. ఎందుకంటే ఈరోజు మా శ్రీనివాసరావుపేటలో ఉన్న 9వ లైన్ వెంకటేశ్వర స్వామి గుడిలో గుడి ప్రతిష్ఠ జరుగుతుంది అంటే అసలు ఆ సందడి, ఆ గోల ఎలా ఉంటుందో ఇంకొకరు చెప్పాల్సిన పని ఉందా అండి? కాదు కదా. సో అంత హడావుడిగా ఉందనమాట. సో ఈరోజు మా ఇంట్లో మా ఆడపిల్లలతో ఇల్లంతా ఎలాగ సందడిగా ఉంది అండ్ గుడిని కూడా చూపించబోతున్నాను. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ముందు వీడియో చూశారు కదండి, మా ఆడపడుచు రావటము, మా చిన్న ఆడపడుచు విజయవాడ నుంచి వచ్చారనమాట. తను రావటము, తనతో బాగా టైం స్పెండ్ చేశాము. తను 10కి వస్తే మేము పనుకునేసరికల్లా 3-4 అయిపోయిందనమాట. అంతసేపు ముచ్చట్లు ఆడుకొని బాగా జోకులు వేసుకొని పనుకున్నాము. ఇంకా మళ్ళీ ఒక 2 అవర్స్లో లేచేసి ఇంక ఇంట్లో పనులు మొదలు పెట్టేశామన్నమాట. ఇంట్లో మేము పూజ చేసుకొని చీరలు తెచ్చుకునే అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని పొంగల్ పెట్టుకునేసరికల్లా చాలా టైం అయిపోయింది. ఆ లోపు మా పెద్ద ఆడపడుచు కూడా వచ్చారనమాట. తిను హైదరాబాద్లో ఉంటారు. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి 9:30, 10కి ఆ టైంలో వచ్చేసారనమాట. ఇంకా వచ్చేసరికల్లా ఇంకా మేమందరం రెడీ అయిపోయాము. ఇంకా వదిన వాళ్ళు కూడా ఫ్రెష్ అవ్వాలి కదా. సో ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయ్యేసరికల్లా ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నాం అనమాట. వీళ్ళు తొందర తొందరగా ఫ్రెష్ అయిపోతున్నారు. ముందు రాగానే పిల్లలతో ముందు ముచ్చట్లు అంటే పిల్లల్ని దగ్గర తీసుకొని వాళ్ళని ముద్దాడటం ఇట్లా ఉంటాయి కదా. సో అలాగ మొత్తం చేస్తున్నారనమాట. ఇదిగోండి మా వదిన మా అత్తయ్యకి ఎంత ఇష్టం అంటే ఒక్కకాని ఒక ఆడపిల్లని భలే ఇష్టంగా చూసుకుంటారు. మా వారు మా వదిన ఇద్దరే అనమాట. సో చాలా ఇష్టము మా మావయ్య గారికి కానీ మా అత్తయ్యకి కానీ మా వదిన అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఈలోపు మా తాతయ్య కూడా, అంటే మా డాడీ వాళ్ళ డాడీ మా తాత కూడా వచ్చారనమాట నన్ను చూడటానికి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చిన ప్రతిసారి కూడా నా దగ్గరకు వచ్చి ముందు నన్ను కలుస్తారనమాట. అలాగే తాతయ్య ఇంట్లో రెడీ అయిపోయి ముందు ఊరు నుంచి రాగానే నా దగ్గరకు వచ్చేసారు. ఇదిగోండి ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అయితే దేవుడికి పొంగల్ పెట్టుకున్నాం కదా. గుడి ప్రతిష్ఠ జరిగేటప్పుడు దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా, గుడికి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా పొంగల్ పెడతారనమాట. సో అందుకనేసి ఇంకా పొంగల్ పెట్టుకున్నాం. మనం ముందు రోజే సరుకులు అవన్నీ తెచ్చుకున్నాం కదా. ఆ వీడియో చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. ముందు రోజు కూడా చాలా సందడిగా గడిచిందనమాట మా వదినతో.
ఆ వీడియోని కూడా తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత అది కూడా చూసేయండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మా అత్తయ్య అయితే పొద్దున్నే ముందు దేవుడికి పెట్టేయాలి అనేసి పొంగల్ చేసేసి ముందు దేవుడికి పెట్టేశారనమాట. ఆ తర్వాత ఇడ్లీ, చట్నీ అండ్ అందరూ వస్తుంటారు కదా! అందుకనేసి సబ్జా వాటర్ నేను నానేసానండి. అందరూ కూల్ డ్రింక్స్, టీలు, కాఫీలు ఇస్తారు కదా! సో మనం కూడా అట్లాగే ఉంటే ఏముంది, కొంచెం వెరైటీగా చేద్దాము అనేసి నేనైతే సబ్జా గింజలు నానేసాను. ఒక గిన్నెకి నానేసాను అనమాట, చాలా అవుతాయి అనేసి. ఇంకా దాంట్లో పంచదార మిక్స్ చేయాలి, కొంచెంసేపు ఆగిన తర్వాత మిక్స్ చేద్దాంలే అని ఉన్నా అనమాట. ఇదిగోండి గిన్నె నిండా సబ్జాలు నానేసాను. వీటికి ఇంకా వాటర్ సరిపోలేదన్నమాట, కొంచెం వాటర్ వేసి నానబెట్టాలి. సబ్జా వాటర్ చేయటం పెద్ద కష్టమేం పని కాదనమాట. అవి నానటమే ఒక అరగంట టైం పడుతుంది. కానీ కొంచెం పంచదార వేసేసి కూలింగ్ వాటర్ పోస్తే సెట్. ఇంకెంత ఎండలో వెళ్ళొచ్చిన వాళ్ళకి అయినా కానీ అది తాగేస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇంకా
మేమైతే మా పెద్దొదిన రెడీ అయ్యేసరికల్లా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ అయితే చేయాలన్నమాట. అత్తయ్య ఈరోజు పొంగల్ ఎంత టేస్టీగా పెట్టారంటే అంత బాగా కుదిరింది. మా చిన్నోదినైతే బాగుంది పొంగల్, బాగుంది పొంగల్, బాగుంది అని చెప్తూనే ఉంది. అంత రుచిగా కుదిరింది. మావయ్య ఇప్పుడే బయటికి వెళ్ళొచ్చారు. అంటే మావయ్య రోజు ఎర్లీ మార్నింగ్ షటిల్ ఆడటానికి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారనమాట.
7కి
ఆ టైంలో వెళ్ళి 9కి అట్లా వచ్చేస్తారనమాట. ఇంకా రాగానే బిశ్వాని ఫస్ట్ ఎత్తుకోవాలి, లేకపోతే వాడు చేసే గోల టాప్ లేచిపోయింది. ఇంకా మావయ్య చుట్టూ తిరుగుతూ, కాళ్ళ చుట్టూ తిరుగుతూ అరుస్తూ ఏడుస్తూ ఉంటాడనమాట. అందుకే మావయ్య రాగానే ఫస్ట్ వాడిని ఎత్తుకుంటాడు. ఇట్లాగా మావయ్యని, పన్విత్ని, బిశ్వాని ఇట్లాగా వాళ్ళ బాండింగ్ చూసినప్పుడల్లా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మేమందరం రెడీ అయిపోయాం కదా, ఇంకా మేమైతే గుడికి వస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మా ఇంటికి దగ్గరలో ఉన్న తిరుపతమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. తిరుపతమ్మ తల్లి గుడి. ఇక్కడ నుంచి మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాము. వెనకే ఉంటుంది, ఇది ఒక బజార్ ముందు ఉంటుంది. నెక్స్ట్ వచ్చే లైన్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే బిశ్వాని తీసుకొని వెళ్తున్నాను, కానీ గుళ్ళో దర్శనం అయిపోగానే అమ్మ దగ్గర వదిలిపెట్టాలి అనుకున్నాను అనమాట. మా వదిన వాళ్ళు ఇద్దరు వేసుకున్న శారీస్ కూడా చాలా బాగా అనిపించాయండి. చాలా కలగా ఉన్నాయన్నమాట ఆ రెండు శారీస్. వాళ్ళిద్దరు కలర్ కాంబినేషన్ కూడా కొంచెం అటు ఇటుగా ఇంచుమించుగా సేమ్గా ఉంది. ఇంకా వదిన వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ఎవరిని తీసుకురాలేదండి, ఇంట్లోనే వదిలిపెట్టేశాను. మా చిన్న వదిన అయితే అసలు గుంటూరే తీసుకురాలేదనమాట పిల్లల్ని, విజయవాడలోనే మా అత్తయ్య దగ్గర వదిలిపెట్టేసి వచ్చారు. పెద్దొదిన మాత్రం పిల్లలు వద్దు, ఎండలో ఇబ్బంది పడతారు, ఇంట్లోనే వదిలిపెడతాము అంటే సరే అనేసి ఇంకా విశ్వాని పన్విత్ని తీసుకొని వచ్చాను. వీళ్ళని కూడా కొంచెం సేపు గుళ్ళో ఉంచేసి తర్వాత అమ్మకి ఇచ్చేసాను అనమాట. వెళ్ళే దారిలో ఇంకా అందరూ ఆడపిల్లలేనండి. ఊర్లో వచ్చిన అంటే ఊర్లో ఇంచి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారు కదా, వాళ్ళందరూ సరదాగా వచ్చి గడిపిన రోజులు అనమాట. ఇట్లాగా మేము వెళ్ళే దారిలో మా చుట్టాల వాళ్ళే ఎంతమంది కనిపించారో. ఇట్లాగా ఏదన్నా పండగప్పుడు కనిపించినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. అందరి ఇళ్ళకి వాళ్ళ ఆడపిల్లలు వచ్చి వాళ్ళ సందడి ఎంత కోలాహలంగా ఉంది అంటే ఊరంతా సందడి సందడిగా ఆ రోజంతా అందరూ తిరుగుతూనే ఉన్నారనమాట. ఎండ వాన అని ఏమీ లేకుండా ఎంత ఎండగా ఉన్నా సరే ఆడపిల్లలందరూ సరదాగా అందరి ఇళ్ళకి వెళ్తూ అందరి చేత పసుపు కుంకుమ పెట్టించుకుంటూ చాలా బాగా గడిచిందనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా గుళ్ళో హోమం అనేసి, విగ్రహ ప్రతిష్ట ఇంక ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. కొంచెం సరదాగా మీరు కూడా చూస్తుండండి.
గోవిందా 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 గోవిందా.
ఇదిగోండి, ఇంకా మేము వెళ్ళిన టైము కరెక్ట్ టైం అనమాట. అంటే అప్పుడే వెంకటేశ్వర స్వామిని మనకి దర్శనం చూపించబోతున్నారు. ఒక అరగంట సేపు వెయిట్ చేసాంలేండి. ఒక అరగంట వెయిట్ చేయగానే మనకైతే తలుపులు తెరిచేసి ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. ఈ రోజు మాత్రం వీడియోస్ అట్లాగా ఫొటోస్ తీనిస్తున్నారు కానీ విడిగా అయితే మనకి అంత మంచి ఛాన్స్ ఉండదు. కొన్ని అయితే డ్రోన్ కెమెరాస్ కూడా పెట్టేసి వీడియోస్ తీస్తూ ఉన్నారనమాట. Because మనకి సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది కదా. మాకు కొంచెం వెనుక నుంచి దర్శనం జరిగింది కానీ చాలా బాగుందనమాట వెంకటేశ్వర స్వామి విగ్రహము. నేను ఎప్పుడైనా కుదిరితే ఇంకొకసారి చూపిస్తాను, కానీ ఈ రోజు తీయటం మాత్రం అస్సలు వీలవ్వలేదండి. ఇంత జనం వచ్చారు కదా, అందుకే కుదరలేదనమాట. గుడి కూడా చాలా బాగా డెవలప్ చేశారు. ఇంతకుముందు మనం వెళ్ళే గుడేనండి, కాకపోతే కొంచెం డెవలప్ చేసి విగ్రహం కూడా కొత్తది తెచ్చారనమాట దేవుడి కోసము. అవన్నీ కూడా చాలా బాగా కట్టారు. నాకు ఇక్కడ ఉన్న దశావతారాలు మాత్రం భలే అనిపించినాయి. వీటికి పెయింటింగ్స్ కానీ గుడి పూర్తిగా అయ్యేసరికల్లా ఇంకా బాగుంటుంది. అప్పుడు నేను గుడి మొత్తం వీడియో తీస్తాను, గుడి టూర్ చూద్దాం మనం అప్పుడు, చాలా బాగుంటుందన్నమాట. సో ఇదిగోండి, ఇంకా తలుపులు కూడా మళ్ళీ మనకి కొత్తవి కట్టారు. అలాగే లోపల గుడి మొత్తం టోటల్గా మార్చేశారనమాట. ఇన్ని రోజులు మనకి ఎలో లేదనమాట, ఎందుకంటే లోపల అంతా కూడా కడుతూ ఉన్నారు కదా, ఓన్లీ బయట వాటికే మనకి ఎలో ఇచ్చారు. ఇప్పుడు మొత్తం కట్టారు కదా, ఇప్పుడే అందరు లోపలికి వెళ్ళటం అనమాట. కానీ చాలా బాగా కట్టారు, చాలా నచ్చింది నాకు గుడి. ఈసారి మీ అందరికి కంపల్సరీ మన వెంకటేశ్వర స్వామి గుడి చూపిస్తాను. ఆ రోజు ఎంత ఎండగా ఉంది అంటే 42, 43 డిగ్రీస్ ఉందన్నమాట ఎండ. కానీ ఎవ్వరు ఆడవాళ్ళు ఎవ్వరు దాన్ని లెక్క చేయకుండా ప్రతి ఒక్కరూ ఆ మధ్యాహ్నం అయినా సరే మనకి విగ్రహ ప్రతిష్ఠ అయ్యేసరికల్లా, దర్శనం ఇచ్చేసరికల్లా 12 దాటింది. మంచి ఎండ టైం అనమాట. కానీ ప్రతి ఒక్క మనిషి వచ్చి ఆ రోజు గుళ్ళో దర్శనం తీసుకున్నారు చూడండి. అది అనమాట మనకి దేవుడి మీద ఉన్న భక్తి, మనలో ఉన్న దైవం అలాంటిదనమాట. ఎవ్వరు అసలు ఆగరు. ఊర్లో విగ్రహ ప్రతిష్ఠ అంటే ఎవరన్నా ఆగుతారా చెప్పండి? ఎండ, వాన ఏమీ లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు వచ్చి చాలా చక్కగా ఆ రోజున మనకి గుడి ప్రతిష్టని చాలా ఘనంగా మనకి జరిగిందనమాట. చాలా నచ్చింది నాకు. ఇంకా ఆ తర్వాత మనకి అన్నదానం జరుగుతుంది కదా! ఇంకా అన్నదానానికి వెళ్ళిపోయామనమాట. ఆ రోజు కూరలు కానీ, అక్కడ భోజనం కానీ చాలా బాగా జరిగింది. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళామండి. 12 అవ్వకముందే దర్శనం అవ్వగానే ఇంకా మేము భోజనానికి వెళ్ళాము. అందుకే ఎక్కువ జనం లేరు. ఆ రోజు వచ్చేసి మనకి స్వీటు, పులిహార, ఒక ఫ్రై, కూర, పప్పు, సాంబార్ ఇట్లాగా అన్ని రకాలు పెట్టారు. అప్పడాలు, బజ్జీ. సో, చాలా మంచిగా జరిగే భోజనాలు కూడా చాలా బాగున్నాయి అనమాట. ఆ రోజు విగ్రహ ప్రతిష్ఠ కానీ, ఇట్లాగా భోజనాలు కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా జరిగిందనమాట. ఇదిగోండి క్యూ లైన్ ఉంది కదా! ఏంటి ఇంతమంది జనం ఉంచుకొని లేరు అంటారు, లేరు అంటావు అంటారా? ఇది చాలా తక్కువ అండి. ఊర్లో అన్నదానం అంటే ఇంత జనం ఉంటే తక్కువనే చెప్పుకోవాలి. ఇంకా చాలా మంది జనం వచ్చారనమాట. మేము కొంచెం ఎర్లీగా తినేసరికల్లా అంత రష్ అనిపించలేదు. కానీ తర్వాత వెళ్ళినప్పుడు మాత్రం చాలా రష్గా ఉంది. ఇంకా మేము వెంటనే ఇంటికి వచ్చేసాం భోజనం అయిపోయిన వెంటనే. ఇంకా మన ఇంట్లో ఆడపిల్లలకి బట్టలు పెట్టాలి కదా! గుడిలో ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఆడపిల్లలకి పెట్టుకోవాలంట. ముందుగా అయితే నేను మా అత్తయ్యకి చీరను పెట్టానండి. ఏంటి మీరు పెట్టుకుంటారా అంటే ఫస్ట్ ఇంట్లో పెద్ద ఉన్నారు కాబట్టి నేను మా అత్తయ్యకి పెట్టేసి అక్షింతలు వేపించుకుంటున్నాము. ఆ తర్వాత మా ఇంటి ఆడపిల్లలకి పెడుతున్నాం అనమాట. వాళ్ళకి ముందు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ తర్వాత చీర, గాజులు, తాంబూలము, పూలు, ఆకులు, వక్క ఇట్లా పెట్టాలి. సో నేను ఇంకా వాళ్ళని చక్కగా ఇచ్చేసాను. ఆ తర్వాత వాళ్ళ చీరలు చూసి చాలా సంతోషపడ్డారు. చీరలు చాలా బాగా నచ్చాయి వాళ్ళకి. మా చిన్నోదిన అయితే ముందు రోజు వచ్చారు కాబట్టి తను చూశారు. కానీ మా పెద్ద వదిన అప్పుడే కదా రావటం, వచ్చి హడావుడిగా రెడీ అయిపోయి గుడికి వెళ్ళాం. కానీ తను అప్పుడే చూసారనమాట. చీర తనకైతే చాలా బాగా నచ్చింది. ఆనియన్ పింక్ కలర్ ఎగ్జాక్ట్గా తెచ్చారే, నాకు చాలా నచ్చింది అని చాలా సంతోషంగా తీసుకుంది. వాళ్ళు సంతోషంగా ఉంటేనే కదా మనకి చాలా హ్యాపీ. వాళ్ళిద్దరికీ చీరలు కట్టుకున్నా కానీ చాలా అందంగా అనిపించింది అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే మేము మా ఇంటికి మా మావయ్య గారు వాళ్ళ ఆడపిల్లని వీళ్ళందరినీ పిలుచుకుంటాం కదా, వాళ్ళందరూ వస్తున్నారు అనేసి ఇంకా వాళ్ళకి స్నాక్స్ కిందగా నేనైతే గారెలు అలాగే సబ్జా వాటర్ని నానేసాను కదా, ఆ రెండు ఇచ్చేద్దాము అనేసి గారెలు వేస్తున్నాను.
దీన్ని తిప్పుతున్నావు. దీన్ని నువ్వు తిప్పకపోతే నేను చేపెట్టి తిప్పేస్తా.
ఇంట్లో వేస్తాము గారెలు. వేస్తావా?
వేసింది కానీ ఎవరు తినరేమో.
ఇష్టంగా తినరంట. గారెలు, ఇష్టంగా తినరంట. చికెన్ చేసినా.
పిల్లలు తినట్లు మొన్న శ్రీరామనవమికి వేస్తే.
చికెన్తో కూడా తింటా.
వాళ్ళందరూ వచ్చి కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. మనం పసుపు, కుంకుమ పెడితే వాళ్ళు తొందరగా ఇంకా వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి అనేసి. కానీ మా వదిన వాళ్ళు మాత్రం వాళ్ళేసే జోకులు, వాళ్ళు చేసే కామెడీకి లేట్ అయిపోయిందనమాట. చట్నీ అయితే నేను కుక్కర్‌లో వేశానండి. టమాటా పచ్చడి చేశాను. ఎట్లా చేశాను అనేది ఈసారి మీకు చూపిస్తాను. అలాగే గారెలు కూడా వేసేసి గబగబా వాళ్ళకైతే ఇస్తున్నాను. ఎంత ఎండగా ఉందో వంటగదిలో మనకి ఆవిరి వచ్చేస్తుందనమాట. అందులోనూ స్టవ్ దగ్గర వేడంటే ఇంకా మనకి ఆవిరి వస్తుంది కదా! ఇదిగోండి ఇంకా వీళ్ళందరికైతే ముందు స్నాక్స్ పెట్టేసి ఆ తర్వాత పసుపు కుంకుమనైతే పెడుతున్నాను. ఇదిగోండి ఇంకా వీళ్ళందరికీ నేనైతే చీర పెట్టేసి బొట్టు, పసుపు అవి అన్నీ రాసేసాననమాట. వాళ్ళన్నది ఒకటే మాట. మీరు ఎటువంటి చీరలు పెట్టినా మేము ఏమి అనుకోము, కానీ ఇట్లాగా సంతోషంగా ఆడపిల్లల్ని పిలిచి పసుపు, కుంకుమ పెట్టి సరదాగా కొంచెం సేపు టైమ్ స్పెండ్ చేశారు చూడండి. అది మా అందరికీ చాలా సంతోషమమ్మ. ఇలాగే మీరు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నామని ప్రతి ఒక్కరు బ్లెస్ చేశారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది.
అంత అవసరం లేదు, అంత ధీమా. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఆ!
ఇలా వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను చీరలు పెట్టానండి. ఈమె మా నానమ్మ అనమాట. మీరెప్పుడు వీడియోస్‌లో చూసుండరు. మా నానమ్మ, మా పిన్ని పొద్దున్నే రమ్మంటే చాలా లేట్‌గా వచ్చారనమాట. మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఈమొచ్చేసి మా పెద్దమ్మ. అందరినీ ఒకేసారి రమ్మంటే కుదరదు కదా! ఇంక అందుకే వాళ్ళకి వీలైన టైంలో అలా వచ్చారనమాట. ఇంకా మన ఇంటికొచ్చిన వాళ్ళందరికీ పెట్టాం కదా! అలాగే మనల్ని పిలిచిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి కదా! ఇంక అందుకనేసి నేను, మా వదిన, మా అత్తయ్య మేము నలుగురం కలిసి వెళ్తున్నాము. ఇట్లాగే ఎవరెవరి ఇంటికెళ్ళాము, ఎవరెవరు ఏం చీరలు పెట్టారు అనేది నేను మళ్ళీ చూపిస్తాను. సో, ఈ రోజుటికి వీడియో అయితే ఇదేనండి. ఇట్లాగ అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా దిగేసాము. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇట్లాగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే వీడియోస్ అన్నీ చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం మరి. Until then keep smiling, take care and bye.